హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ యానం బీచ్ చాలా ఫేమస్. అలాగే మీకు ఇక్కడ ఎర్ర సముద్రం ఎందుకంటే మొత్తం ఇక అంతా పులస అది కూడా చాలా ఇప్పుడు మీకు ఈ టైంలో బాగా పులసలు అవి వస్తాయి, చాలా బాగుంటుంది యానంలో ఫేమస్. అలాగే చర్చ్ ఇది, యేసుప్రభు విగ్రహం, అలాగా ఫేమస్ ప్లేస్. ఇది కూడా పార్క్ ఉంది ఇక్కడ, చాలా మంచి ఫేమస్ పార్కు యానం పార్కు. అలాగే ఇక్కడ కొబ్బరి చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంటది, ఎక్సలెంట్ గా ఉంటది. చూడండి ఆ ఏరియా మొత్తం అంతా చూడండి, ఆ మెయిన్ రోడ్ అది, బ్రిడ్జి అది, ప్రతి ఒక్కటి కూడా ఎక్సలెంట్ గా ఉంటది మీకు. Super location. Okay, Yanam bridge అది ఎక్సలెంట్ గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చెట్లు అవన్నీ, అటు సైడ్ ఏమో దర్గా అది ఉంది, ఎక్సలెంట్ గా ఉంటది. ఇటు వచ్చి మీకు పార్కు, యానం పార్క్ అన్నమాట, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది యానం పార్క్ అన్నమాట, మంచి ఫేమస్. సరే, పులస వచ్చే టైం అన్నమాట అది. దానివల్ల ఎర్ర సము ఎర్ర సముద్రం కింద మారింది. చాలా ఫేమస్ ఇక్కడ యానంలోని. సరే, చర్చ్ ఫేమస్ అన్నమాట. చాలా యానం అంటే మంచి ఫేమస్ ఇక్కడ చర్చ్.
హాయ్ ఫ్రెండ్స్, యానం వచ్చాం ఇవాళ. పిల్లలతో కానీ పెద్దలు కానీ సరదాగా ఉండడానికి పార్కులు ఇవన్నీ కూడా చాలా బాగుంది వాతావరణం. మేము Kakinada నుంచి వచ్చాం. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. టైం పాస్గా పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు పార్కులు కానీ ఇవి కానీ చాలా బాగున్నాయి. గాలి వాతావరణం కూడా బాగుంది ఫ్రెండ్స్. నా పేరు ఎస్కే మున్నాభాయ్, Kakinada.
హాయ్ ఫ్రెండ్స్, మాది Kakinada. మేము యానం వచ్చాము. చాలా చాలా మంచి ఫేమస్ ఇక్కడ, ఎక్సలెంట్ మాట, చూడకూడదు, చాలా చాలా బాగుంటది. లొకేషన్ కూడా ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే వాతావరణం చాలా ఉంది. ఇంకోటి ఏంటంటే మీకు స్కూల్ సెలవులకి ఇక్కడికి వచ్చారంటే చిన్నపిల్లల్ని తీసుకొస్తే చాలా ఆనందంగా ఉంటది, బాగుంటది. ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంటది. మీకు ఇక్కడ వచ్చి బ్రిడ్జి ఉంది, యానం బ్రిడ్జి. అలాగే మీకు ఇక్కడ కొండలు, వాతావరణం అది కూడా చాలా బాగుంటది అన్నమాట. ఎక్సలెంట్ వాతావరణం, గాలి అది కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్సలెంట్, చూసుకోగలదు. యానం అంటే నెంబర్ వన్ ఇంకా.